తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. కొత్తగా రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న వారికి త్వరలోనే రేషన్ కార్డు ఇస్తామని చెప్పేసి కూడా ప్రకటించింది. మనం చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం హయాంలో అయితే చాలా తక్కువగా అంటే చెప్పుకోవచ్చు, గత 10 ఏళ్లలో మనం చూసుకున్నట్లయితే చాలా తక్కువ రేషన్ కార్డులు అయితే ఇచ్చింది. ఇక కొత్తగా నేమ్ యాడ్ చేసుకునేందుకు కూడా అవకాశం లేకపోయింది. అయితే గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం తమ అధికారంలోకి రాగానే కొత్తగా రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి కూడా ప్రకటించింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రజాపాలన కింద అయితే చాలామంది తమ కొత్త రేషన్ కార్డుల కోసం అయితే దరఖాస్తు చేసుకున్నారు. ఆ తర్వాత మొన్న జనవరి 26న కొంతమందికి రేషన్ కార్డులు ఇచ్చారు. అయితే కొంతమందికి రేషన్ కార్డులు ఇవ్వడంతో అయితే పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తమవుతుంది. అంటే ప్రజల నుంచి వ్యతిరేకత రావడంతో అయితే ప్రభుత్వం మీ సేవ ద్వారా అయితే దరఖాస్తు స్వీకరించింది. తాజాగా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో లేని జిల్లాలో ఈ కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించినట్లయితే తెలుస్తుంది. మార్చి 1వ తేదీన 1,00,000 కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. దీనిపై ఇంకా క్లారిటీ రావాల్సిన అవసరం అవుతుంది. ఉమ్మడి రంగారెడ్డి అలాగే ఉమ్మడి మహబూబ్ నగర్, హైదరాబాద్ జిల్లాలకు సంబంధించి కూడా ఈ కొత్త రేషన్ కార్డులు ఇచ్చే అవకాశం అవుతుంది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఎమ్మెల్సీ కోడ్ పలు జిల్లాల్లో అమల్లో ఉంది. మన ఉమ్మడి ఆదిలాబాద్ కావచ్చు, ఉమ్మడి నిజామాబాద్, మెదక్, ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాల్లో అయితే పట్టభద్రులు అలాగే టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో ఆ జిల్లాలకు కాకుండా మిగిలిన జిల్లాల్లో అయితే ఈ కొత్త రేషన్ కార్డులు శనివారం ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు మనకు తెలుస్తుంది. ఇక ఎన్నికల కోడ్ అంటే ఎన్నికలు ముగియగానే ఇక మిగతా జిల్లాలో కూడా ఈ కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకైతే ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తుంది. దాదాపు ఒక 10 లక్షల నుంచి 20 లక్షల వరకు కూడా కొత్త రేషన్ కార్డులు ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా మనకు సమాచారం అందుతుంది.